హలో అందరికీ, welcome back to Brundha's Kitchen. ఈరోజు సింపుల్గా meealmaker కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక కప్ వాటర్ని తీసుకొని బాయిల్ చేసుకోవాలి. ఆ బాయిల్ చేసిన వాటర్లో ఒక కప్ మిల్లీ మేకర్ని యాడ్ చేసుకోవాలి. అలా సోక్ చేసుకున్న వాటిల్ని టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం బిర్యానీ ఆకు, చెక్క, నాలుగు లవంగాయలు యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక కప్పు ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇంకా చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి. కొంచెం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నాకు కొంచెం జ్యూసీగా ఉండటం కోసం నేను రెండు టమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకున్నాను. మీకు అది ఇష్టం లేకపోతే దాన్ని స్కిప్ చేసుకోవచ్చు. అలాగే ఒక కప్పు క్యారెట్ ముక్కలు, ఒక కప్పు పొటాటో ముక్కలు కూడా యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడేంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. అలా ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. నాకైతే టూ త్రీ వెరైటీస్ కలిపి కుక్ చేస్తేనే ఇష్టం. మరి మీకు ఎలా ఇష్టమో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే ఒక కప్పు క్యాప్సికమ్ ఇంకా టూ స్పూన్స్ కారంని కూడా యాడ్ చేసుకోవాలి. అంటే మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పొటాటో కుక్ అవ్వడం కోసం టూ కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలా మూత పెట్టి ఫైవ్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. అలా ఉడికిన వాటిలో ముందుగా మనం సోక్ చేసి పెట్టుకున్న meealmaker పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా క్వాంటిటీ ఎక్కువ రావడం వల్ల నేనైతే ప్యాన్ని చేంజ్ చేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు హాఫ్ స్పూన్ మటన్ మసాలాని యాడ్ చేసుకొని హాఫ్ స్పూన్ గరం మసాలా, జీరా పౌడర్, కొరియాండర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకున్నాను. నేను ఇలా వీడియోలో చూపించినట్టు వాటర్ క్వాంటిటీ మొత్తం హాఫ్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే పొటాటోస్ ఇంకా మనం వేసిన వెజ్జెస్ అన్నీ కూడా బాగా కుక్ అవుతాయి. పైన కొంచెం కొరియాండర్తో గార్నిష్ చేసుకుంటే మన టేస్టీ అయిన meealmaker రెడీ అయిపోతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఫాలో చేసేయండి. బాయ్.